చెప్పండి చెప్పండి సార్ మాట్లాడచ్చా సార్ చెప్పండి సార్ వీళ్ళేది చిన్నది మదన్ గారు అని మన మన ఫ్రెండ్ అనమాట శాంతి గారు హస్బెండ్ ఆ ఇష్యూ చిన్నది మీద మాట్లాడదాం అని చెప్పండి అది లేదు ఆ ఇష్యూ అనేది మదన్ గారు మన ఫ్రెండ్ ఆ లిద్దరు ఇష్యూ మీకు తెలిసిందే చిన్నది నాకు తెలిసినట్టు వరకు నాకు మొన్న అతను చేశాడు పిచ్చి పిచ్చికి ఏదో మాట్లాడుతున్నాడు నేను నీకేం కావాలా బాబు నువ్వు నీ ఏం కావాలో నువ్వు చేసుకో నాకేం సంబంధం ఉంటది నాకు నాకు ఫ్యామిలీ ఉంది అని నేను చెప్పాను ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్ ఆయన వరకు ఏంటంటే అంటున్నారు కొంచెం బేబీ ఒకటి వచ్చింది ఆ బేబీలో అంటే మీరు దీంట్లో సంతకం సంతమై పెట్టారు ఆ సంతమై చెప్పేది అంటే మీరే యువర్ ద పర్సన్ ఇదని మెయిన్ పర్సన్ చెప్తున్నారు వాళ్ళు ఇప్పుడు నేను చెప్తాను విషయం ఇప్పుడు ఆ రోజు అటెండర్ గా నన్ను నేను వెళ్ళా నేను గా నేను అక్కడ ఉన్నాను మీకు తెలుసు నేను ఎక్కడ ఇప్పుడు అక్కడే పని మొత్తం అంతా రెవెన్యూ విషయాలన్నీ నేనే చూసుకుంటా ఉంటే నేను తిరుగుతా ఉన్నాను మీరు నేను అక్కడ ఈ రెవెన్యూ ల్యాండ్స్ కి సంబంధించిన విషయాలన్నీ చేస్తా ఉండేటప్పుడు రావటం ఫోటో నేను పెట్టారు మీరు ఆ రోజు నేను ఎక్కడ ఉన్నాను ఇన్సిడెంటల్ గా నాకు ఏదో పని మీద ఒకటి వీళ్ళు అని చెప్పనేసి వాళ్ళే ఫోన్ చేశారు అర్జెంటు ఎమర్జెన్సీ మేము ఇక్కడ హాస్పిటల్కి వచ్చినాము సార్ రండి సార్ అని అంటే వెళ్ళాను వాళ్ళేదో హాస్పిటల్లో డాక్టర్లు ఆయన వాళ్ళు తిరుపుకుంటా ఉన్నాడు నేను అక్కడ ఉన్నాను అప్పుడు సంతకం పెట్టమంటే మనం పెట్టాము మనకి వేరే అంతకంటే వేరే ఆలోచన లేదు ఏదో అవును ప్రొఫెషనల్ లాయర్ గారు నేను వెంటనే నేను మాట్లాడతాను అని చెప్పి అనమాట మీరు ఎట్లా మాట్లాడి నేను ఒకటే చెప్పేది నాకు నా ధర్మం ఏంటి ధన ఇబ్బందుల్లో ఉంటే మనం చేయాలా ఎనక ముందు నేను ఆలోచించాలి సంతకం పెట్టమంటే పెట్టా అంతే ఆయన డాక్టర్ల కోసం వెతుకుంటున్నాడు అక్కడ ఇక్కడ ఎమర్జెన్సీలో వెళ్ళి తీసుకుపోతే అక్కడ నర్సులు వాళ్ళు సంతకం పెట్టాలా అని చెప్పన్నారు పెట్టాలంటే ఇప్పుడు ఇతన్ని ఎక్కడ వెతుక్కుంటా లేదు ఎవరైనా పెట్టచ్చు నేనైనా పెట్టచ్చు పెట్టారు అక్కడ ఉండేటప్పుడు పెట్టమన్నారు నేను పెట్టాను నేను పెద్దగా నాకు మనకి ఇంత దూరము ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయని అది రాసుకున్నవాడు హస్బెండ్ రాసుకున్నాడు బ్రదర్ రాసుకున్నాడు తెలుస్తుంది నేను ఆలోచన కూడా లేదు సార్ సంతకం పెట్టమన్నారు పెట్టానండి ఇప్పుడు అతను ఏమన్నా చేసుకుని సావనివ్వండి ఆ చుట్టుబాల్లో మెసేజ్లు పెడతాడు పిచ్చి పిచ్చి మెసేజ్ ఇష్యూ ఎలా వచ్చిందంటే సార్ వాళ్ళకి ఏంటంటే ఇండైరెక్ట్ గా వర్డ్స్ బయటకు వచ్చిందంటే మీరే అనే అన్నటికీ వచ్చింది వచ్చినప్పుడు ఆ వర్డ్ లేని బయటికి వచ్చింది అనుకోండి మీరు గౌరవంగా ఉన్నవాళ్ళు మీ పేర్లు ఇంకో పేరు చడాలంగా ఉంటాయి ఉండండి అదే మాట్లాడుతున్నాను చెప్తున్నాను కదా ఐమ్ రెడీ ఫర్ ట్రయల్ అంటున్నాను కదా అంటే అంటే మీ తప్పు చేయలేనప్పుడు మీకేంటి మీరు న్యాయంగా హెల్ప్ అయినా మీకే హండ్రెడ్ పర్సెంట్ సార్ నేను ఐ అమ్ రెడీ ఫేస్ ఎనీథింగ్ అంటున్నాను కదా వాటిని చేసుకుని చేసుకుని సావని మనకు ఇంత దరిద్రమంతా మనకు పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి చేస్ట్లు పిచ్చి ఆలోచనలు సార్ లక్ష మంది లక్ష చెప్పుకున్నా అల్టిమేట్ గా నిలబడేది నేనే అంతేనండి అదే చెప్తున్నానండి ఏమైనా చేసుకొని సాగునేవ్వండి ఆడ పిచ్చి మొన్న పిచ్చ పిచ్చ మెసేజ్లు పెట్టాడు తిట్మసేజ్లకి ఏమైనా ఉంటే ఇప్పుడు ఫస్ట్ ఒకరి మీద అలిగేషన్ పెట్టేటప్పుడు ముందు కనుక ఆలోచించుకొని చావాల దిక్కుమల్ని చదువుకున్నా కూడా ఇంకేమన్నా తెలియదు నాకు అండ్ నాకు మీద అసేవి ఇస్తుంది సార్ అది రెండోది ముందు ఆడి ఫ్యామిలీలో ఆడు మొత్తం ఎన్క్వైరీ చేసుకోవాలి కరెక్ట్ గా దీని పరిస్థితి ఏంది దీనికి ముందు ఎవరున్నారు వాడి కంటే ముందు ఎవరున్నారు ఏంటి పరిస్థితి ముందు చేసుకొని సావమని చెప్పండి మీరు ఒక ఫ్యామిలీ పర్సన్ అనేది పర్సన్ కదా చెప్పాను సార్ ఆడికి మొన్న ఏదో సంతకం పెట్టిందండి నేను సార్ ఫోటోలు పక్కన పడుకున్న ఫోటోలు తీసుకున్న వాళ్ళందరి మీద వీడు అనుమానిస్తా అంటే కదా రోజు ఎన్నో పెంచుకుని చావమని ఎవరింట్లో ఏ పిల్లలు బయట కానీ అది అయ్యే పని కదా నేను ఆ రోజు ఇదే చెప్పాను ఒక్క మాట నేను ఇదే చెప్పండి అతనికి ఒక్క మాట నేను తేడాగా ఇప్పుడు చెప్పింది ఆ రోజు చెప్పింది ఇప్పుడు చెప్పింది అతనికి ఏదో తేడాగా ఉందని వెరిఫై చేసుకోమని చెప్పండి అంతే నేను చెప్తూనే ఉన్నాను సార్ నేను దేనికైనా రెడీ అయితే మళ్ళీ పొద్దునొక్కలు పొద్దున ఒక ఫోన్ మెసేజ్ మెసేజ్ చేయటం నాకు అర్థం కదా ఫోన్ కూడా ఎక్కడ ఒకటి సార్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ కదండి ఎవరైనా వాడు పిల్లలు ఫీల్ అవుతారు కదా సార్ అట్లాంటప్పుడు ఏం చేయాలి క్లారిటీ ఉండేటప్పుడు చెప్పంటే వేసుకోమని చెప్పండి నేను రెడీగా వస్తాను రమ్మంటే అక్కడికి నేను స్టాండ్ బై వాట్ సైడ్ లేదు వాళ్ళ వాళ్ళు చేసుకుని రావంటి ఏదన్నా చేసుకోమని చెప్పండి అంతేగాని వాళ్ళు పెడితే వాళ్ళని అలిగేషన్ పెట్టడం ఏంటి మరి ఆ పేరు మీ పేరు ఎలా వచ్చాయో తెలియదు మీ పేరు ఒక పెద్ద పేరు వచ్చింది కాబట్టి మీ పేరు ఎలా వచ్చాయో నా పేరు నేను చెప్తున్నాను కదా నా పేరు ఎలా వచ్చిందో నేను చెప్తున్నాను కదా అడిగాడు ఆ ఫోటో వరకు సందగం వరకే ఆ మెడికల్ రికార్డ్ పేరు పెట్టుకొని అడిగాడు సార్ ఇప్పుడు నిన్న మెసేజ్ పెట్టాడు ఏమని నేను మాట్లాడాను మాట్లాడితే నీ పేరు చెప్పింది అని అంటే చెప్తారు నేను ఒకలే దొరికినానా నేనున్నా నన్ను చెప్పింది సార్ సంతకం పెట్టాను మెడికల్ రికార్డ్ అని నువ్వు నువ్వు అడిగినావేమో ఆమె ఎందుకు చెప్తుందో నాకు తెలియదు ఇప్పుడు నేను నిలబడతానంటున్నాను చెప్పిన దానికి ఏం చెప్పాను అనేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి కానీ మధ్యలో నేను సంతకం పెట్టి హెల్ప్ చేసినందుకు నన్ను ఇరికిస్తాను అని చెప్పి నన్ను మాట్లాడతాను ఏమైనా చేసుకో ఇరికిచ్చేదే కానీ ఏమన్నా అయితే అవని ఈ రోజు నా మీద వేస్తాడు సార్ నన్ను డబ్బులు అనుకోండి రేపు నేను బయటతో అంటే క్లియర్ అయిపోయి నేను బయట వస్తాను విల్ ఐ లీవ్ దిస్ పీపుల్ అంతే కదా రిపబ్లిక్ ముందు నీ ఇంట్లో నువ్వు సెట్ చేసుకోకుండా అతను సెట్ చేసుకోకుండా వాళ్ళు వాళ్ళకి కూర్చొని మాట్లాడుకోకుండా వాళ్ళు చేసుకోకుండా నన్ను మధ్యలోకి లాగటం హెల్ప్ చేసి డెయిల్ వాళ్ళ డైలీ నీ పేరు చెప్పారని ఉద్దేశంతో మీకు ర్యాంక్ మీరు ఎవరో తెలీదు కదా ఆయన ఆ మెడికల్ సార్ నేనే చెప్తున్నాను కదా మెడికల్ రికార్డు నేను సంతకం పెట్టాను నిజము ఉంది అట్టండర్లే నేను అదొక సంతకం పెట్టడం వాస్తవము ఎవరైనా పెట్టచ్చు నేను పెట్టాను పెట్టిన దానికి నన్ను ఇట్లా వదనాం చేస్తానంటే నేనేం చెప్పాలా అంతే పిలిచారు నేను ఇట్లా మెడికల్ ఎమర్జెన్సీ అంటే సార్ మీరు ఎలా విర ఉన్నారు కదా అని రామ్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు నేను వెళ్ళాను ఈ లెటెన్ నేను ఇప్పుడు ఈ చెప్పిన మాటని రామ్ తో వాళ్ళ ఇద్దరు మాట్లాడుకోమని చెప్పండి అతను వాళ్ళిద్దరు మాట్లాడుకోకుండా తెలిసింది వాస్తవమా కాదా అతను రమ్మని చెప్పింది వాస్తవం కాదా వచ్చినాడా తర్వాత సంస్కారం పెట్టమంటే పెట్టాడా క్లారిఫై అయిపోతుంది కదా ఫర్దర్ తీసుకోమని చెప్పండి నాకు ఒకసారి క్లియర్ గా ఈరోజు చెప్తున్నాను సార్ ఐఎమ్ నాట్ గోయింగ్ టు అంటే ఎంటర్టైన్ ఎనీ మెసేజెస్ ఆర్ ఎనీ కాల్స్ ఆన్ దిస్ ఫ్రంట్ ఎందుకంటే ఎన్ని సార్లు మాట్లాడతాం సార్ ఇది ఏమన్నా రామాయణం మహాభారతం అవింటూ కూర్చుంటే కదా పుణ్యం ఉన్న ఎలాంటి వాడలే అందరూ కట్ చేస్తాంట మంచిది ఆ నాకు నేను చెప్తున్నాను నీ ఇష్టం అతను సార్ అతను కోర్టుకి వెళ్తాను అన్నాడు సార్ కోర్టుకి నేలేసి ఐల్ ఫైల్ పిటిషన్ అన్నాడు పెట్టుకో బాబు నువ్వు పెట్టుకొని కోర్టుకి చూస్తే నేను వచ్చి నిలబడతాను కదా అంటున్నాను నేను అంతే కదా అంతే మీ అంత ఇలా చెప్పేవాళ్ళా ఇంతకంటే నేను చెప్పాలా అయిపోతుంది కదా నన్ను ఐజెస్ కేర్ ఆస్కింగ్ ఫర్ ఓన్లీ వర్ ద క్లారిటీ నేను మాట్లాడుతాను సార్ మాట్లాడి కదా ఎస్ నా నెంబర్ పెట్టుకోండి నేను అన్ని ఫ్రెండ్ మీకు బాగా పరిచయం నాకు బాగా క్లోజ్ అండి ఇక్కడ వైజాగ్ నేను ప్రాక్టీస్ ఇక్కడ యూనివర్సిటీ స్టాండింగ్ గా నేను బాగా పరిచిందండి మీరు నా సజెషన్ పెట్టుకోండి నేను మీకు నేను ఆయనతో మాట్లాడతానండి నేను లెవెన్ మంత్స్ ఉన్నాను సార్ వైజాగ్ లో ఎవ్రీడేసారెడ్డి సార్ తో పాటు ఉండేవాడిని మొత్తం గీతం యూనివర్సిటీ దగ్గర నుంచి మొత్తం కుట్టించింది నేనే దగ్గరుండి గీతం యూనివర్సిటీ కుట్టించింది కూడా నేనే మీరు ఎక్కువ ఇదే చూశారు మొత్తం రెవెన్యూ అక్కడ ల్యాండ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నిటినీ తీసేసుకోవటం ఇదే పని నాకు అవునండి ఈ మొత్తం నాకు ఆ ప్రేమ సమాజం అని చెప్పనేసి ఒకటి తెలుసా ఆ తెలుసా ఈ బీచ్ రోడ్ లో అవునండి అవునండి రిసార్ట్స్ వాటిది అవునది సైబ్రియా రిసార్ట్స్ వాళ్ళ ఆ సైబ్రి ఏరియా రిసార్ట్స్ దాంట్లో నాకు సార్ ద్వారా అని కూడా పరిచయం అంతే అండి ఆయుషో లో కొంచెము అంటే ఇంటరాక్షన్ జరిగింది ఫైల్స్ చూడటము రెగ్యులర్ గా సార్ ఆఫీస్ కెమెరా అవటము ఫైల్స్ మొత్తం డిస్కషన్ అక్కడే సార్ ముందర కూర్చొని అట్లా అప్పటి నుంచే పరిచయం తప్ప ఇంత ఇట్లాంటిది మనకి సంబంధం లేదు ఓకే అంతే అండి అంతే అండి అలాగే ఓకే సార్ ఓకే ఉంటాను సార్ అది